అందరికీ హాయ్ అండి. ముందుగా అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను ఈ పుస్తకం గురించి చెప్పబోతున్నాను. ఈ పుస్తకం ఆల్రెడీ దాదాపు 200 అబోనే 250 దాకా డిస్పాచ్ అయినాయి. ఇంకా కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి, అది కూడా ప్రిపేర్ అవుతుంది. సో ఈ పుస్తకం ఇంకా టుమారోకి చాలామంది చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఈ పుస్తకం గురించి చెప్పడానికి, వీడియో చేయడానికి నాకు సమయం దొరకలేదు. అంటే ఆర్డర్స్ రావడం, జస్ట్ టెలిగ్రామ్ మన ఛానల్ యొక్క లైక్ ఏమంటాం కమ్యూనిటీ పోస్ట్లో పెట్టడం వల్ల చాలా ఆర్డర్స్ వచ్చాయి. ఇంకా లోకల్గా ఫిజికల్గా తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. బుక్ స్టాల్స్లో, అనంతపూర్ బుక్ స్టాల్స్లో, అనంతపూర్ టౌన్లో, అనంతపూర్ బుక్ స్టాల్ కాదు, అనంతపూర్ టౌన్లో student book stall, Keerthi book stall మరియు శ్రీనివాస బుక్ స్టాల్, గురజాడ బుక్ స్టాల్స్లో ఈ పుస్తకం అవైలబుల్లో ఉన్నాయి. ఫస్ట్ ఈ పుస్తకం గురించి మనం తెలుసుకుందాం. అంటే ఈ పుస్తకంలో ఏముంది ఫస్ట్, సెకండ్ ఈ పుస్తకం ఎవరు కొనాలి, థర్డ్ ఈ పుస్తకం ఎందుకు కొనాలి. ఈ మూడు పాయింట్లపైన ఈ వీడియో ఉంటుంది. సో ఈ పుస్తకంలో ముందుగా చెప్పాలంటే ఈ పుస్తకంలో థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఇంగ్లీష్ గ్రామర్, వొకాబులరీ మరియు ఆథర్స్. ఆథర్స్ అంటే రచయితలు అంటారు కదా. ఫస్ట్ పాయింటే డిఎస్సిలో సిలబస్లో ఫస్ట్ పాయింటే ఎస్సేయిస్ట్, నావలిస్ట్, డ్రమటిస్ట్ అలాంటివి ఉన్నాయి కదా, పోయెట్, అవి వాటి గురించి ఆ ఆథర్స్ని చదవాలి. ఈ ఆథర్స్ ఏవైతే ఉన్నారో అవి థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నాయి. Old and new syllabus, new syllabus 9th class కూడా పెట్టారా సార్ అని అడుగుతున్నారు. 9th class కూడా ఉన్నాయి. ఒక్క ఈ డిఎస్సికి ఈ టెట్కే పనికి వచ్చేది కాదు ఇది. ఇంకా నెక్స్ట్ ఏ డిఎస్సి టెట్ వచ్చినా మరీసారి డిఎస్సి వచ్చినా కూడా పనికి వస్తుంది. ఎందుకంటే న్యూ సిలబస్ కూడా ఉంది ఇందులో. ఓకేనా? ఈ పుస్తకం క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. నేను పేపర్స్ బి గ్రేడ్ పేపర్ వాడలేదు, క్లియర్గా వైట్ పేపర్ వాడాను. వైట్ పేపర్ ఎంతసేపు చదివినా కళ్ళు మంట అనేది రాదు. సరే, క్వాలిటీ గురించి పక్కన పెట్టండి సార్, దాంట్లో కంటెంట్ చెప్పండి అంటారు. నేను కంటెంట్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ 49 టాపిక్స్ ఇచ్చాను. ఇక్కడ చూడండి, 1 నుంచి ఇట్లా 49 టాపిక్స్ ఉంటాయి. టెక్స్ట్ బుక్లో మన సిలబస్లో లేనివి టెక్స్ట్ బుక్లో ఉన్న అదర్ టాపిక్స్ కూడా ఇచ్చాను. ఓకేనా? టెట్కి డిఎస్సికి ఉపయోగపడుతుంది, టెట్కి డిఎస్సికి ఉపయోగపడుతుంది. అది ఎవరి ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఇది ఎస్జిటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళకి 100% ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఈ పుస్తకంలో ఫస్ట్ కంటెంట్ చెప్పేద్దాం. ఈ పుస్తకంలో కంటెంట్ ఏమున్నాయంటే ఇక్కడ చూడండి, 49 topics, noun, pronoun, parts of speech ఉన్నాయి. తర్వాత sentences, articles, tenses, voice, speech, question tag, degrees of comparison, phrases, phrasal verbs, linkers, subject verb agreement, punctuations, prefixes, suffixes, homophones, homonyms, language functions, dictionary use. ఇంకా 49 టాపిక్స్ ఉన్నాయండి. ఇంకా చెప్పాలంటే మనకు ఇది టైం సరిపోదు, ఈ వీడియో లెంత్ అవుతుంది.
ఈ వీటితో పాటు మనకు ఒక బుక్లెట్ ఇవ్వడం జరుగుతుంది. సరే, ఈ బుక్లో ఇక్కడ చూడండి, నౌన్ అనే టాపిక్ ఉంది. ఈ టాపిక్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు నౌన్ ఏవేవి ఎక్కడెక్కడ ఉన్నాయో third class 10th class noun అన్నీ ఒకే చోట ఉంటుంది. తర్వాత ప్రనౌన్ అన్నీ ఒకే చోట ఉంటుంది. ఓకేనా? తర్వాత అడ్జెక్టివ్స్ అన్నీ ఒకే చోట. ఇట్లా adverbs, prepositions, conjunctions, interjections. Conjunction దగ్గరే నేను సెంటెన్సెస్ ఇచ్చేసాను. సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్ సెంటెన్సెస్ అంటాం కదా, ఎందుకంటే కంజంక్షన్ టాపిక్తో అది లింకప్ అయి ఉంటుంది. టెక్స్ట్ బుక్స్లో కూడా అట్లే ఇచ్చాడు కాబట్టి కంజంక్షన్ దగ్గర సెంటెన్సెస్ టాపిక్ ఇచ్చాను. అది కంపల్సరీ చూడండి. సెంటెన్సెస్ టాపిక్ పైన ఒక బిట్ కన్ఫామ్ వస్తుంది డిఎస్సిలో. అనుభవంతో చెప్తున్నా, మీరు syllabus చూడకుండా ఏదంటే అది చదువుతారు. ఈ పుస్తకం తర్వాత నేను ఒక బుక్లెట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ బుక్లెట్లో syllabus ఇవ్వడం జరిగింది. టీఆర్టీ వాళ్ళకి, ఎస్జిటికి మాత్రమే ఈ syllabus అండి. ఎస్ఏ వాళ్ళకి ఇవ్వలేదు, టీజీటీ, పీజీటీకి ఇవ్వలేదు. ఎందుకంటే ఎస్ఏ వాళ్ళది లిటరేచర్ ఉంటుంది కదా, సో ఇందులో లిటరేచర్ మరీ ఎక్కువ లేదండి, ఆథర్స్ గురించి ఉన్నాయి. ఎస్ఏ వాళ్ళు కూడా టెక్స్ట్ బుక్ చదవాల్సిందే, థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు చదవాల్సిందే. వాళ్ళకి క్విక్ రివిజన్ చేయడానికి కూడా పనికి వస్తుంది. ఓకేనా? అందుకే ఎస్ఏ యూజ్ఫుల్ ఎస్ఏ అని కూడా చెప్పాను. ఎస్ఏ వాళ్ళకి కూడా టెక్స్ట్ బుక్ చదవాల్సిందే కదా. కాబట్టి టీజీటీ, పీజీటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంగ్లీష్ కాకుండా టీజీటీ వేరే సబ్జెక్ట్స్ ఉంటారు కదా, పీజీటీ, టీజీటీ ప్రిన్సిపల్స్, వాళ్ళకి ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఆ ప్రొఫిషియన్సీ టెస్ట్ సంబంధించిన syllabus మొత్తం ఉంది దీంట్లో. వాళ్ళ syllabus మొత్తం ఉంది. అంటే టీజీటీ, పీజీటీకి ఉపయోగపడుతుంది, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఉపయోగపడుతుంది. కంప్లీట్గా ఫుల్గా బాగా కంప్లీట్గా ఉపయోగపడేది ఎవరిదంటే ఎస్జిటి, టెట్కి మరియు డిఎస్సికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇందులో టెక్స్ట్ బుక్ ఎక్సర్సైజ్ ఉంటుందండి. ఆ టాపిక్ తర్వాత ఎక్సర్సైజ్ ఉంటుంది. ఆ ఎక్సర్సైజ్ని ప్రాక్టీస్ చేయాలి. దాని కిందే ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇవి క్వశ్చన్స్ అన్నమాట. దీని కింద ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడే ప్రాక్టీస్ చేయాలి చూడకుండా, తర్వాత ఇక్కడ మీరు రీచెక్ చేసుకోవచ్చు. అన్ని టెక్స్ట్ బుక్ ఎక్సర్సైజెసే, మరి వేరే ఈ వేరే బుక్ చదవాల్సిన అవసరం లేదు. టెక్స్ట్ బుక్స్ అంటే ఓల్డ్ న్యూ అండి. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఏవైతే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో న్యూ, ఓల్డ్, తర్వాత న్యూ, 6th నుంచి new, 7th new, 8th new, 9th new, అవన్నీ ఇందులో ఉన్నాయి. ఓకేనా? ఈ పుస్తకము ఈ డిఎస్సికే ఈ టెట్కే కాదు, మళ్ళీ ఒక డిఎస్సి మళ్ళీ టెట్ కూడా పనికొస్తుంది. ఎందుకంటే ఇందులో న్యూ syllabus ఉంది. ఓకేనా? ఇప్పుడు బుక్లెట్ సంగతికి వద్దాం. ఈ బుక్లెట్ సంగతికి వస్తే ఇక్కడ syllabus ఇచ్చింటానండి. టెట్ టీఆర్టీ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి syllabus ఇచ్చింటాను. ఈ సిలబస్లో ఇక్కడే పక్కనే పేజ్ నెంబర్ రాసింటాను. ఆ పేజ్ నెంబర్ ఏం పేజ్ నెంబర్ అంటే ఈ మెటీరియల్లో ఉన్న పేజ్ నెంబర్. అంటే ఏదంటే అది చదవకూడదు, దొరికింది కదా అని బుక్ అని టెట్కి ఏదో చదవాలో అదే చదవాలి, డిఎస్సికి ఏదైతే చదవాలో అదే చదవాలి. డిఎస్సికి మనకు క్వశ్చన్ ట్యాగ్ అనేది కనిపించదు సిలబస్లో, కానీ కొందరు క్వశ్చన్ ట్యాగ్ చదువుతూ ఉంటారు. సార్ క్వశ్చన్ ట్యాగ్ పైన ఒక క్వశ్చన్ అయినా పోస్ట్ చేయండి సార్ అంటారు. గ్రూప్ ఉంది మనది learn with sreeram అని, అందులో ప్రాక్టీస్ క్వశ్చన్ ఫ్రీగానే పెడుతున్నాను. ఇప్పటికే 500 క్వశ్చన్స్ పైన పెట్టాను. 500 క్వశ్చన్స్ ఇంగ్లీష్ క్వశ్చన్స్ 500 క్వశ్చన్స్ పైన పెట్టాను. డైలీ పెడుతూ ఉంటాను. ఇప్పుడు టైం దొరకలేదు కాబట్టి పెట్టలేదు. ఓకేనా? ఇందులో ఈ మెటీరియల్లో ఉన్న పేజ్ నెంబర్ ఇచ్చేసాను, జాగ్రత్తగా వినండి. ఏదంటే అది చదవకండి, syllabus ప్రకారమే చదవండి, అప్పుడే మీకు జాబ్ వస్తుంది. టాపర్స్ కానీ ఎవరినైనా మీరు కనుక్కోండి, syllabus ప్రకారమే చదవాలి. మీరు ఏ టీచర్నైనా కనుక్కోండి, సార్ ఏ బుక్ చదవాలి సార్ అని అంటే టెక్స్ట్ బుక్కే అంటాడు, టెక్స్ట్ బుక్కే కొనండి అంటారు. సార్ ఆ మెటీరియల్ ఉంది, ఆ పబ్లికేషన్ ఉంది, అది కొంటాను సార్ అంటే వద్దు నాయన, టెక్స్ట్ బుక్ ఫస్ట్ చదువు, తర్వాత అది చదివిన తర్వాత వేరేది. కాబట్టి టెక్స్ట్ బుక్ అందరికీ దొరకదు, టెక్స్ట్ బుక్ అందరికీ దొరకదు. అందుకే ఈ బుక్ మీకోసం, అర్థమైందా? సో దీని గురించి చెప్పాలంటే ఇంకా చాలా చెప్పాలండి. సో ఇక్కడ ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ అనేది మనము ఈ మెటీరియల్లో లేదు. ఎందుకు లేదు ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ అంటే మనకు నోటిఫికేషన్ రాకముందే ఈ మెటీరియల్ అనేది ప్రింటింగ్ అయిపోయింది. ఓకేనా? DSC notification 12th వచ్చింది, అప్పుడే TET notification రాకముందే ఇది TET నోటిఫికేషన్ రాకముందే ప్రింట్ అయిపోయింది. కానీ TET syllabus అన్నీ ఉంది. DSCలో ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ మాత్రమే లేదు. ప్రొనౌన్సియేషన్ ఉంటుంది కదా, ఫోనెటిక్స్ అంటాం కదా, అవి లేదు. సో అవి ఇక్కడ నేను ఈ బుక్లెట్లో ఇవ్వడం జరిగింది. ఎందుకు లేదు సార్ ఈ బుక్లో అంటే అవి మన స్కూల్ బుక్స్లో లేవు. మన టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, 3rd class నుంచి 10th class వరకు, ఆ టెక్స్ట్ బుక్స్లో అవి చాలా చాలా లెస్. కొన్ని అసలు ప్రెస్ రైటింగ్ అనే టాపికే లేదు మన టెక్స్ట్ బుక్స్లో, కానీ syllabus ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ syllabus ఎందుకు ఇచ్చాడంటే జస్ట్ ఒక హింట్ ఇచ్చారనమాట, విద్యార్థులకి ప్రెస్ రైటింగ్ నేర్పించాలి అనేది ఒక హింట్ ఉందన్నమాట దాంట్లో టెక్స్ట్ బుక్లో. సో అందువల్ల ఆ టాపిక్ కూడా ఇవ్వడం జరిగింది. సో అందుచేత మనము story writing, precis writing, so మన టెక్స్ట్ బుక్స్ ఏవైతే కొన్ని టెక్స్ట్ బుక్స్ లైక్ కొన్ని బుక్స్ ఉంటాయి కదా, famous books like Wren and Martin English grammar book, అలాంటి బుక్స్లో నుండి కొన్ని పాయింట్స్ మనం తీసుకొని ఇవి ప్రిపేర్ చేయడం జరిగింది. అదే కాదండి, Wren and Martin చాలా ఫేమస్ బుక్, అది మీరు ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోండి. ఆ చాలా ఫేమస్ బుక్, అలాంటి బుక్స్ కొన్ని రెఫర్, ఆ బుక్ ఒకటే కాదు, ఆ బుక్, గూగుల్, తర్వాత ఇంటర్మీడియట్ బుక్స్ అన్నీ రెఫర్ చేసి ఇది ప్రిపేర్ చేసింది. ఆషామాషగా రాలేదు, చిన్న మెటీరియలే. ఓకేనా? ఇందులో చాలా టాపిక్స్ అయితే ఉంది, ఇందులో నుంచి ఈజీగా 3 మార్క్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది మన పుస్తకం గురించి. ఇంకా ఎవరెవరు కొనవచ్చు అంటే ముందుగానే నేను చెప్పేశాను, SGT వాళ్ళు 100% తీసుకోవాలి. ఓకేనా? రెండోది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, వాళ్ళు ఎలాగో టెక్స్ట్ బుక్ చదవాల్సిందే, లిటరేచర్ చదివినా టెక్స్ట్ బుక్ చదవాల్సిందే. వాళ్ళకు 3rd class నుంచి లైక్ ఇంటర్మీడియట్ వరకు చదవాలని చెప్పారు, అంటే డిగ్రీ కూడా చదవాల్సిందే వాళ్ళు, syllabus కవర్ చేయాలంటే డిగ్రీ కూడా చదవాల్సిందే. సో కాబట్టి మనకు ఈ టెక్స్ట్ బుక్ వాళ్ళకి ఈ టెక్స్ట్ బుక్ కూడా ఉపయోగపడుతుంది. TGT, PGT, PRT principles ఏవైతే ఉన్నారో PRT అనేది కేవీ స్కూల్స్లో అవి ఇది చదవాల్సిందే వాళ్ళు. తర్వాత TGT, PGT ఏవైతే ఉన్నాయో వాళ్ళ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంది కదా, అది వాళ్ళకి ఇది పనికి వస్తుంది. ప్రొఫిషియన్సీ టెస్ట్ syllabus మొత్తం ఇందులో ఉన్నాయి. ప్రొఫిషియన్సీ టెస్ట్ వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 30 మెంబర్స్ అబౌనే ఈ బుక్ తీసేసుకున్నారు, డిస్పాచ్ కూడా అయిపోయినాయి వాళ్ళకి. ప్రొఫిషియన్సీ టెస్ట్ syllabus చూసుకొని మన దాంట్లో ఉందా లేదా చెక్ చేసుకొని వాళ్ళు కొనుక్కున్నారు. ఓకేనా? సో తర్వాత ఈ పుస్తకం ఎందుకు కొనాలి, ఇంకా ఈ పుస్తకం ఎందుకు కొనాలి అనే దానికి వేరే మార్గం లేదండి. ఈ పుస్తకం మాత్రమే మీకు ఈ తక్కువ సమయంలో ఈ పుస్తకం మాత్రమే మార్గం.
ఎందుకంటే మీరు 12 పుస్తకాలు చదవలేరు, 12 పుస్తకాలు మీరు కలెక్ట్ చేయలేరు. ఆ పుస్తకంలో ఉన్నవన్నీ ఇందులో ఉన్నాయి. అర్థమైందా? ఆ పుస్తకంలో ఉన్నవన్నీ ఇందులో ఉన్నాయి. కాబట్టి ఈ పుస్తకమే మీరు కొనాలి, వేరే మార్గం లేదు. వేరే పబ్లికేషన్స్ ఉన్నాయి, ఆథర్ ఎవరో కూడా తెలియదు, అంటే ఆథర్స్ పేరు కూడా కొన్ని పబ్లికేషన్ ఇవ్వరు, ఏవేవో అన్నీ ఇచ్చేస్తారు. ఇంత లావు బుక్ ఉంటుంది, కానీ ఏం లాభం? టెక్స్ట్ బుక్ చదవండి. Text book first of all text book చదవాలి. మీరు ఎవరినైనా అడిగింది, ఏ గవర్నమెంట్ జాబ్ అంటే లైక్ టీచర్ జాబ్ ఉన్న ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ ఎవరినైనా అడగండి, టెక్స్ట్ బుక్స్ చదవండి సార్ అంటారు, అంతే. ఏం చదవాలి సార్? పబ్లికేషన్ సజెస్ట్ చేయరు వాళ్ళు, టెక్స్ట్ బుక్ సజెస్ట్ చేస్తారు. ఆ టెక్స్ట్ బుక్కే మన బుక్. అర్థమైందా? నెక్స్ట్ ఇంకా వేరే మార్గం అయితే లేదు, 100% మనం పుస్తకం కొనాల్సిందే ఎవరైతే టెక్స్ట్ బుక్ ఇంకా చూడని వాళ్ళు. నెక్స్ట్ టెక్స్ట్ బుక్ ఆల్రెడీ చూసాం సార్, ఒకసారి రివిజన్ చేసుకోవాలన్న వాళ్ళు కూడా క్విక్ రివిజన్ కోసం మన టెక్స్ట్ బుక్ కొనుక్కోవచ్చు. ఓకేనా? Next sir text book practice exercise కొన్ని దొరకట్లేదు సార్ ఆన్సర్స్ అంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇందులో అన్ని ఆన్సర్స్ ఉన్నాయి, టెక్స్ట్ బుక్స్లో ఏవైతే ఆన్సర్స్ కావాలో అన్నీ ఉన్నాయి. ఓకేనా? సార్ నేను తెలుగు మీడియం అభ్యర్థిని, నాకు ఇంగ్లీష్లో చదవడం రాదు, అంటే లైక్ చదవడం వస్తుంది, అర్థం చేసుకోవడం రాదు, దానికి ఎట్లా సార్ అంటే ఇందులో తెలుగు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఈ పుస్తకంలో తెలుగు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఓకేనా? సో కాబట్టి ఈ పుస్తకం తెలుగు మీడియం అభ్యర్థులకి, ఎవరైతే లాంగ్ స్టాండింగ్ నుంచి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు క్విక్ రివిజన్ చేసుకోవడానికి, ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేసుకోవడానికి, అదేవిధంగా షార్ట్ టైంలో syllabus తొందరగా కంప్లీట్ చేయడానికి ఈ పుస్తకం అనేది ఉపయోగపడుతుంది. టెక్స్ట్ బుక్ ఇంకా చదవని వాళ్ళకి, ఈ పుస్తకం చాలా తొందరగా చదివేయచ్చు. చూడండి, ఈ పుస్తకం 228 పేపర్స్ ఉంటాయి. తర్వాత ఈ బుక్లెట్ ఒక 6 పేపర్స్ ఉంటాయి. సో అంటే దీన్ని ఫాంట్ నేను తగ్గించాను, పెద్దది అనుకుంటే ఇది 10 పేపర్స్ పైనే ఉంటాయి. ఓకేనా? సో ఇవంతా మీరు చదవాల్సి ఉంటుంది. ఇది ఈ పుస్తకం కోసం మరిన్ని డీటెయిల్స్ కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ ఆర్డర్ చేసిన తర్వాత మీ యొక్క address with pin code, phone number మీరు ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. ఆర్డర్ చేసిన వెంటనే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈరోజు మార్నింగ్ ఆర్డర్ చేస్తే మీకు ఈవినింగ్ కల్లా పంపించేయడం జరుగుతుంది. ఒకవేళ ఆఫ్టర్నూన్ తర్వాత మీరు ఆర్డర్ చేశారనుకోండి, నెక్స్ట్ డే ఇది పంపించాల్సి ఉంటుంది. అంటే ఎందుకంటే ఈ పుస్తకం కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, దానికి వాట్సాప్ మెసేజ్ చేయండి, I want English study material అని. సో మీకు ఈ బుక్ యొక్క ప్రైస్ అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు బుక్ ఈరోజే డిస్పాచ్ అవ్వాలంటే, సో లైక్ మీరు ఆర్డర్ చేసిన రోజే డిస్పాచ్ అవ్వాలంటే మార్నింగ్ ఆర్డర్ చేయాలండి, ఈవినింగ్ లోపు డిస్పాచ్ అవుతుంది. ఒకవేళ మీరు ఆఫ్టర్నూన్ తర్వాత ఆర్డర్ చేస్తే నెక్స్ట్ డే డిస్పాచ్ అవుతుంది. ఎందుకంటే ప్రిపేర్ చేసుకోవాలి, సో పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి, చాలా వర్క్ ఉంటుంది కాబట్టి. సో వీలైనంత తొందరగా మీకు ఎప్పుడు తొందరగా ఆర్డర్ లైక్ తొందరగా మీకు తొందరగా రీచ్ అవ్వాలంటే మీ దగ్గరికి ఈ పుస్తకం మీరు తొందరగా ఆర్డర్ చేయాలి. సో వెంటనే ఆర్డర్ చేస్తే ఎవరైతే ప్రిఫరెన్స్ ఆధారంగా పంపించడం జరుగుతుంది. సో ఈ లెంత్ వీడియోని మీరు చూసినందుకు thanks. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియోని ఎవరైనా DSC అభ్యర్థులకి లేదా TET అభ్యర్థులకి షేర్ చేయండి. అందరికీ thanks.